అమలు చేయాలి వర్గీకరణను వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి వర్గీకరణను వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
శ్రీ మందాకృష్ణ మాదిగ నాయకత్వంలో ఆగస్టు 1న సుప్రీంకోర్టు మరి మాదిగలకు వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పేసి మరి తీర్పు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి రేవంత్ రెడ్డి గారు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ముఖ్యమంత్రి హోదాలో నిండు శాసనసభలో మరి సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. ఇది మాదిగల న్యాయమైన డిమాండు. మరి దేశంలో ఎక్కడా లేని విధంగా మరి మొట్టమొదటగా తెలంగాణ రాష్ట్రంలోనే ప్రతి నియామకాలలో మరి మాదిగలకు న్యాయం చేసేందుకు మరి నేను పూనుకుంటానని చెప్పేసి నిండు శాసనసభలో ప్రకటించిండు. కానీ ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సినటువంటి నియామకాలలో ఇప్పుడు వెను వెంటనే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇలా నియామకాలను చేపడతా ఉన్నాడు. మరి దానిలో ఉద్దేశంగా మాదిగలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. కావున గౌరవ శ్రీ మందాకృష్ణ మాదిగ గారు మరి రేవంత్ రెడ్డి గారికి చాలాసార్లు విన్నవించాడు. మాదిగల వాటా మాకు ఇవ్వాలి, మరొకరి వాటా మాకు అవసరం లేదు, మా వాటాను వేరేళ్ళకి ఇస్తే ఒప్పుకోము అనే విధంగా మరి మాకు రావాల్సిన 10%, 11% రిజర్వేషన్ని కల్పించేంత వరకు మరి ఆ నియామకాలను మరి రిజల్ట్ను ఆపివేయాలని చెప్పేసి ఎమ్మార్పీఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో మరి రాజ్యాంగబద్ధంగా ఉండి కూడా అబద్ధాలు ఆడుతున్నారు, ముఖ్యమంత్రి తీరు మార్చుకోవాలని చెప్పేసి అంబేద్కర్కు వినతి పత్ర రూపంలో మరి మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాం. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే నియామకాలను నిలిపివేయాలని చెప్పేసి మరి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆర్మూర్ పట్టణంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో, మందకృష్ణ మాదిగన్న గారి ఆధ్వర్యంలో ఆగస్టు 1న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా రిజర్వేషను కల్పిస్తామని చెప్పేసి, రాష్ట్రాలు రిజర్వేషన్ కల్పించుకోవచ్చు అని చెప్పినటువంటి తరుణంలో మాకు రిజర్వేషన్ చేస్తామని చెప్పేసి నిండు సభలో చెప్పినటువంటి సీఎం రేవంత్ గారు ఆ క్రమంలోనే ఇప్పుడు అదే క్రమంలో ఆ సమయంలో ఏం చెప్పారంటే, ప్రస్తుతం జరుగుతున్నటువంటి డిఎస్సి ఎగ్జామ్లో కావచ్చు, గ్రూప్స్ ఎగ్జామ్లో కావచ్చు, ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పించి తీరుతాం. అది రాష్ట్రంలోనే, దేశంలోనే మొదటి స్థాయి, మొదట మన తెలంగాణ రాష్ట్రంలోనే అమలు చేస్తామని చెప్పేసి ప్రకటించి ఇప్పుడు హడావిడిగా గ్రూప్స్ ఉద్యోగాలలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఈవెన్ ఓఎంఆర్ కూడా ఓఎంఆర్ రిలీజ్ చేయకుండా, అదేవిధంగా ఫైనల్కి కూడా రిలీజ్ చేయకుండా గ్రూప్స్ ఫలితాలను ప్రకటిస్తామని చెప్పేసి ప్రకటించడం వల్ల ఇది మాకు అనుమానాలకు తావిస్తుంది. దీంట్లో అవకతవకలు జరిగే అవకాశం ఉందని మాకు అనిపిస్తుంది. కాబట్టి ముందుగా ఓఎంఆర్ పత్రాన్ని, ఓఎంఆర్ షీట్ను, అదేవిధంగా ఫైనల్ కీని రిలీజ్ చేసిన తర్వాతనే రిజల్ట్ ప్రకటించాలి. దానికన్నా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజర్వేషన్ చట్టబద్ధత తీసుకొచ్చిన తర్వాత చేయడం వల్ల మా మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఎమ్మార్పీఎస్ పక్షాన మేము ఆర్మూర్ పట్టణంలో అంబేద్కర్ గారికి వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. తక్షణమే ఈ యొక్క గ్రూప్స్ ఫలితాలను రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించేంత వరకు కూడా చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.